Hi friends, good morning. ధర్మదేవత విగ్రహం పెట్టారండి, చాలా బాగుంది. ఇది ఎందుకు ఫోటో తీస్తున్నానంటే, ధర్మం అనేది ప్రతి పౌరుల్లోనూ ఉండాలి. ప్రతి పౌరుల్లోనూ ధర్మం అనేది ఉండాలి. ఎప్పుడైతే మన ధర్మాన్ని మనం రక్షిస్తామో ఆ ధర్మం మనల్ని కాపాడుతుంది. కానీ జనాలు ఏం చేస్తున్నారు? అధర్మంలో నడుస్తున్నారు. ధర్మదేవతను పెట్టింది ఎందుకంటే మన ధర్మం మనం చెయ్యాలి అని. చూడండి ఎంత బాగుందో విగ్రహం. నాకు చాలా సంతోషం అనిపిస్తుంది ఇది చూసినప్పుడల్లా, ఏదో తెలియని ఆనందం అనమాట. ప్రతి పౌరుడు ఇలా ఎందుకు ఉండట్లేదు? ప్రతి పోలీసు, ప్రతి న్యాయవాది, ప్రతి జడ్జిస్ ఎవరైనా సరే ప్రతి పౌరుడు కూడా ధర్మంతో ముందుకు వెళ్ళాలని నాకు నాకు అనిపిస్తుంది. అలా ఆచరించగలిగితేనే ఆ దేవతని కొలిచే అదృష్టం అందరికీ రాదు. కానీ నేను ఆవిడంటే చాలా ఇష్టపడతాను. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు నేను ధర్మం, నా ధర్మం నేను చేస్తున్నాను. ఎందుకంటే నేను కూడా ఒక పౌరురాలనే కదా, సమాజంలో నేను కూడా ఒక మనిషినే కాబట్టి ఇక్కడ ఏ పని చేసినా, ఏ మాట మాట్లాడినా ధర్మబద్ధంగా మాట్లాడటం కానీ ధర్మబద్ధంగా వెళ్ళటం కానీ చాలా ఇష్టపడతాను నేను. అలాంటి దేవతని ఇక్కడ స్థాపించారు, చాలా సంతోషం అనిపిస్తుంది. అలా చేసిన వాళ్ళందరికీ కూడా, ఈ విగ్రహాన్ని పెట్టిన వాళ్ళందరికీ కూడా సదా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే అలాంటి దేవత ఎంత కళగా ఉందో చూడండి. అలాంటి భూమి మీద మనం పుట్టినందుకు గర్వపడాలండి. అలాంటి దేవత స్వరూపంలో ఉన్న ప్రతి స్త్రీకి కూడా న్యాయం జరగాలని నా కోరిక. ఆ ధర్మదేవతే మనుషులు మార్చాలి, మనుషుల ఆలోచనలు భావాలు మార్చాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.